హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీ అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నా. ఇప్పుడు మీకు ఒక మంచి హౌస్ని మీకు మీ ముందుకు తీసుకొచ్చాను. చూడండి, ఆ హౌస్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మీకు ఈ వీడియోలో హౌస్ చూపిస్తూ నేను మీకు చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే.
నమస్కారం మిత్రులారా, మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఇల్లు కొడవల్లి గ్రామంలో మెయిన్ రోడ్డుకి హాఫ్ కిలోమీటర్ దూరంలో చాలా ప్రశాంతమైన పరిసరాల ప్రాంతాల్లో నిర్మించబడింది. ఇది ఒక building ready house. Current, drainage, road, water అన్నీ చేసి మనకిస్తారు. అలాగే లోపల వుడ్ వర్క్ చేసి మనకిస్తారు. అలాగే కార్ పార్కింగ్ స్పేస్ ఇస్తారు. అలాగే కార్ పార్కింగ్ కూడా ఉంది. మొత్తం స్థలం పావు తక్కువ 5 సెంట్లు, అంటే 4.75 సెంట్లు. ఈ ఇంటి ముఖ్యమైన ప్రత్యేకత ఇది తూర్పు ముఖం, ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు. వాస్తు ప్రకారం చాలా మంచి ఫేసింగ్. ఇంటికి మంచి కన్స్ట్రక్షన్, సరైన వెంటిలేషన్, ఫ్యామిలీకి సరిపోయే ప్లానింగ్ ఉంది. ప్రస్తుతం ఫినిషింగ్ పనులు జరుగుతున్నాయి. ఇలాంటి మంచి లొకేషన్లో ఉన్న ఈ బిల్డింగ్ ఇంటి ధర మాత్రమే 65 లక్షలు. కొడవలిలో 4.75 సెంట్లు, ఈస్ట్ ఫేసింగ్, 65 లక్షలు అనే కాంబినేషన్ చాలా అరుదు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీల కోసం, ఇలాంటి బిల్డింగ్ల కోసం సంప్రదించండి. BVP Bhimavaram Properties. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. నమస్కారం మిత్రులారా, మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఇల్లు కొడవల్లి గ్రామంలో మెయిన్ రోడ్డుకి హాఫ్ కిలోమీటర్ దూరంలో చాలా ప్రశాంతమైన పరిసరాల ప్రాంతాల్లో నిర్మించబడింది. ఇది ఒక building ready house. Current, drainage, road, water అన్నీ చేసి మనకిస్తారు. అలాగే లోపల వుడ్ వర్క్ చేసి మనకిస్తారు. అలాగే కార్ పార్కింగ్ స్పేస్ ఇస్తారు. అలాగే కార్ పార్కింగ్ కూడా ఉంది. మొత్తం స్థలం పావు తక్కువ 5 సెంట్లు, అంటే 4.75 సెంట్లు. ఈ ఇంటి ముఖ్యమైన ప్రత్యేకత ఇది తూర్పు ముఖం, ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు. వాస్తు ప్రకారం చాలా మంచి ఫేసింగ్. ఇంటికి మంచి కన్స్ట్రక్షన్, సరైన వెంటిలేషన్, ఫ్యామిలీకి సరిపోయే ప్లానింగ్ ఉంది. ప్రస్తుతం ఫినిషింగ్ పనులు జరుగుతున్నాయి. ఇలాంటి మంచి లొకేషన్లో ఉన్న ఈ బిల్డింగ్ ఇంటి ధర మాత్రమే 65 లక్షలు. కొడవలిలో 4.75 సెంట్లు, ఈస్ట్ ఫేసింగ్, 65 లక్షలు అనే కాంబినేషన్ చాలా అరుదు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీల కోసం, ఇలాంటి బిల్డింగ్ల కోసం సంప్రదించండి. BVP Bhimavaram Properties. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.